హలో అండి, నేను మీ హరిత మోహన్. చాలా తక్కువ టైంలో మనం రోజు వాడుకునే ఇంగ్రీడియంట్స్తోనే అదిరిపోయే ఫిష్ ఫ్రైని చేసేయచ్చు. ఈ ఫిష్ ఫ్రైని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు. కానీ ఈ వీడియోలో మీరు చూసేది మాత్రం చాలా సింపుల్ fish fry. ఎంత సింపుల్ అంటే వంట రాని వాళ్ళు కూడా సూపర్ కాన్ఫిడెంట్గా అదిరిపోయే టేస్ట్తో ఫిష్ ఫ్రైని చేసేస్తారు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అంతకంటే ముందు welcome to my channel RJ Tasty Treats. First అయితే నేను మసాలా పేస్ట్ రెడీ చేస్తున్నాను. దీనికోసం ఇలా ఒక కప్పు తీసుకొని ఇందులోనే 2 స్పూన్లు ఉప్పు, 5 స్పూన్లు కారం, అర స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకొని ఈ మసాలాని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను ఆల్రెడీ ఫిష్ ముక్కల్ని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇందులోనే ఒక ఫుల్ నిమ్మకాయ జ్యూస్ని అన్ని ముక్కలకి పట్టించాలి. ఈ నిమ్మరసం వేయడం వల్ల ఫిష్ ముక్క ఫ్రై చేసి చల్లారిన తర్వాత కూడా ఎలాంటి నీసు వాసన రాకుండా అంతే టేస్టీగా ఉంటుంది. నిమ్మరసం అన్ని ముక్కలకి రెండు వైపులా ఇలా అంటుకునేలాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దీన్ని ఒక్కొక్క ముక్కకి బాగా పట్టించాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా అన్ని ముక్కలకి అప్లై చేస్తున్నాను. చూసారు కదా, ప్రతి ముక్కకి రెండు వైపులా ఫుల్గా ఈ మసాలాని బాగా పట్టించుకోవాలి. నేనైతే ముక్కలకి ఎక్కడా కొంచెం కూడా గ్యాప్ లేకుండా మసాలా పెట్టేశాను. ఈ మిగిలిన మసాలాని తర్వాత యూజ్ చేస్తాను కాబట్టి దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఈ ఫిష్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీరు తీసుకున్న కడాయిని బట్టి ముక్క ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్తో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మసాలా పెట్టిన ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత స్లోగా తిప్పుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కనీసం 15 నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని మిగతా ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ సరిపోదు అనిపిస్తే కాస్త ఆయిల్ వేసుకొని మిగిలిన ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కాబట్టి వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే కడాయిలో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి ఈ మిగిలిన మసాలా పేస్ట్ని వేసుకొని దీన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడిగా ఉంది కాబట్టి మీరు వేసిన వెంటనే ఈ మసాలా ఉండలు కడుతూ ఉంటుంది. కాబట్టి ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ కాస్త ఫ్రై చేస్తే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేసుకొని ఈ మసాలాతో మరో 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా డబుల్ ఫ్రై చేయడం వల్ల ఉప్పు కారం అన్ని ముక్కలకి చక్కగా పడతాయి. అలాగే నిమ్మరసం వేసాం కదా, కాబట్టి ఈ ఫ్రై టేస్ట్ మాత్రం చాలా యమ్మీగా ఉంటుంది. జాగ్రత్తగా ఇలా అన్ని ముక్కల్ని రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్తో కలిసి ఫిష్ ముక్కలు చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, నేను చెప్పిన fish fry చూసారా ఎంత సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మరి ఈ సింపుల్ ఫిష్ ఫ్రైని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు మర్చిపోకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.